వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. కనకశలాకలందగడు కన్యలు కట్టిన బొమ్మటిల్లు శంభుని గుడి బొమ్మ శంకరుడు బోనము గుచ్చెనగూడు. వేట్క చేసిన పనులన్నీయున్ శివుని సేవయొనర్పగపడ్డ పాట్లుగా మనమున నూహసేయుదురు మానునె తొల్లిటి జన్మ వాసనల్. ఆ బంగారు కణికలను పోలిన మాణిక్యవల్లి కుమార్తెలు నిర్మించిన బొమ్మరిల్లు శివాలయం, బొమ్మ శివుడు, నైవేద్యం పెట్టిన అన్నం గుజ్జనగూడు. వేడుకతో చేసిన పనులన్నీ శివుని సేవకై చేయబడ్డ శ్రమలుగా భావిస్తారు. పూర్వజన్మ వాసనలు వదలవు కదా. అన్నం పరబ్రహ్మస్వరూపం. ఒకమారు వడ్డించినదే నిండు భోజనం, మారు వేసుకోరాదు. ఏ పదార్థాన్ని కొంచెం కూడా విడిచిపెట్టరాదు. ఎందుకంటే ప్రసాదాన్ని కొసరడం, విసర్జించడం రెండూ నిషిద్ధాలే. ఇలాంటి నియమాలతో వడ్డించిన భోజనం భరిత భోజనం అవుతుంది. చదువన్ పెట్టిన పట్టదు ఆత్మల కులాచార ప్రధానోల సన్మదనామ్నాయ తదంగ శాస్త్రములలో అక్లేశము చిత్రసాస్పద శైవాగమము ఏకవారమి పఠింపన్వచ్చు. కన్యాద్వయంబు ఉదయం వైన ముహూర్తమెట్టిదుకో ధన్యుల్ మెచ్చగా నిచ్చలు. ఆ కన్యలను మన్మథాగమములోను దాని అంగములైన సంగీతాది శాస్త్రాల్లోనూ చదువుటకు నియోగింపగా వాటిలో అత్యల్ప భాగమైన అలవడదు. జ్ఞానగుణానికి స్థానమైన శైవాగమము ఒక్క పర్యాయమే చదివినా పట్టుబడుతుంది. వారు జన్మించిన సుముహూర్తం ఎటువంటిదో ఏమో. శివార్చనాశక్తి, స్వల్ప పరిమాణం గల స్తనముల పెరుగుదల దినదినాభివృద్ధి నందగా శైవాగమములలో అంతర్గతంగా ఉన్న జ్ఞానం తీగ వంటి దేహకాంతి క్రమక్రమంగా సవ్యము కాగా శివభక్తి శిరోజములు అతిశయించి రోజురోజుకు పెంపొందగా వేశ్యల కులాచార వాసన బాల్యము పూటపూటకు తగ్గిపోగా శివ సంబంధమైన తేజస్సు మనస్సుల్లోనూ యవ్వనము చేత గణింప శక్యము కాని శోభాతిశయము అవయవములందు ఉద్భవమందగా ఇద్దరు కన్యలు విద్యాభ్యాసానికి పోయేవారు. వెలయాండ్లందరు సన్నుతించిరినను వేనోళ్ళ కాణాచికిన్ కలిగిన్ దిక్కని మీరు పుట్టినప్పుడే గారాము నాకింక నిష్ఫలమైపో కులధర్మముల్ వదలగా భావ్యంబే మా అక్కలారా లతాంతాస్త్రకళా విధిజ్ఞలగు వారస్త్రీలలో నక్కటా. మీరు పుట్టినప్పుడే వేశ్యలందరూ వేశ్య కులాచారానికి రక్షణ కలిగిందని నన్ను బహువిధాలుగా స్తుతించారు. మన్మథ విద్యా విధిజ్ఞులైన వేశ్యలలో అయ్యో నాకున్న గౌరవం ఇటుపైన నిష్ఫలమైపోనట్లుగా వంశాచారాన్ని విడిచిపెట్టడం యుక్తమా అంది మాణిక్యవల్లి. ఎన్నడు నేర్తురో నడువా, ఎన్నడు నేర్తురో మాటలాడగా, ఎన్నడు నేర్తురో చదువా, ఎన్నడు నేర్తురో ఆడపాడగా, ఎన్నడు నేర్తురో కళలను ఇంపుదలిర్ప విటాళిగూడగా, కన్నియలంచు పెంచిన సుఖంబు ఇటు సేయక మీకు పాడియే. కన్యలు ఎప్పుడు నడక నేరుస్తారు, ఏనాడు మాటలాడ నేరుస్తారు, ఎప్పుడు చదువు నేర్చుకుంటారో, ఏనాడు ఆటపాటలు నేరుస్తారు, ప్రీతి అతిశయింపగా విట సమూహాన్ని కలియడానికి ఎప్పుడు కళలను నేర్చుకుంటారో అని పెంచిన సౌఖ్యం ఇలా చేయడం మీకు న్యాయమా? కళలు ప్రమాణంబులు చూపులు జాతులు గతులు బంధములు పరిరంభములు సత్వంబులు అవస్థలు తెలిసి విటుల కలసి కులము తెలుపగవలదే, కులము తెలుపగవలదే. కామస్థానములు, స్త్రీ పురుష చిహ్నముల కొలతలు, చూపులు, పద్మిని మొదలైన జాతులు, గతులు, రతిబంధ భేదములు, ఆలింగన భేదములు, కామశాస్త్ర నిర్దుష్టములైన స్వభావాలు, వయస్సు తారతమ్యాలు తెలుసుకుని విటులను రతియందు కూడి వారిని అడగకుండానే వారి కులాన్ని తెలుసుకొనగలిగి ఉండాలి కదా. ఇలా మాణిక్యవల్లి కుమార్తెలను కులాచారాన్ని పాటించవలసిందిగా కోరుతోంది. జిడ్డు నాలుక జలము రాజీవదళము అడుసు కుమ్మరి పురువు దేహంబు గ్రచ్చకాయ బూడిద పొరయని కరణి విటుల కలిసియు కలియకుండగవలయూలలనా.
విటుల కలిసియు కలియకుండగవలయులలనా. నాలుక జిడ్డును, నీరు తామరాకును, కుమ్మరి పురుగు శరీరం బురదను, గచ్చకాయ బూడిదను కలిసి కలయనట్లుగా ఉండునట్లుగా వేశ్యకాంత విటులను కలిసి కలయకుండా ఉండాలి. నాలుకపైన నెయ్యి, నూనె మొదలైన వాటితో చేసిన పదార్థాలు తిన్నప్పుడు జిడ్డు తగిలినా వెంటనే పోతుంది. తామరాకుపై నీరు చల్లినా అది ఎంతోసేపు ఉండదు. కుమ్మరి పురుగు శరీరానికి బురద అంటినా వెంటనే పోతుంది. గచ్చకాయకి బూడిద పూసినా నిలవదు. అదేవిధంగా వేశ్యకాంత విటులను కలిసినా వారు ధనహీనులు కాగానే వారితో కలిగినట్లే మెలగాలి. ఇక్కడ ధూర్జటి మహాకవి వేశ్యమాతతో చెప్పించిన ఈ మాటలన్నీ సంసారంలో జీవుడు నడుచుకోవలసిన విధానాన్ని తెలియజేస్తున్నట్లుగా ఉండడం విశేషం. సంసారంలో ఉంటూనే బంధాలేవి అంటనట్లుగా ఉండాలి. ఇది దీనిలో అంతరార్థం. చిగురున పడ్డరా చిలుక చెల్వున సంపెగ పువ్వు తావికిన్ తగిలిన మిండ తుమ్మెద విధంబున తేనియ చిక్కినట్టీ గగతి విటుండు కూర్మితన కౌగిటి పొందున చిక్కకున్న అమ్మకువకు నేల ఇచ్చును అసమాన ధనంబులు రిత్తమాటలన్. చిగురులో చిక్కిన చిలకలాగా, సంపంగి పువ్వు వాసనకు చిక్కిన మగతుమ్మెదలాగా, తేనెకు చిక్కిన ఈగలాగా విటుడు ప్రేమచేత తన కౌగిలిలో చిక్కకపోతే ఆ వేశ్యకాంతకు వట్టి మాటలతో సాటిలేని ధనాన్ని ఎందుకు ఇస్తాడు?